ఓం సాయిరామ్ సాయి భక్తులందరికీ నమస్కారం అండి సాయిబాబా దైవాల అందరి ఇక్కడ సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను ఈ ఈరోజు ఈ వీడియోలో వచ్చినటువంటి సందేశం ఏంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి మీకు ఎలాంటి బాధలు కష్టాలు సమస్యలు ఉన్నా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి నన్ను తాకుతూ ఈ సందేశాన్ని పూర్తిగా విను నువ్వు పోగొట్టుకున్నది ఏదైనా కావచ్చు నీకు తిరిగి తప్పకుండా వచ్చేలాగా నేను నీకు చేస్తానని ఎన్నోసార్లు మాటిచ్చాను అనవసరంగా ఏదైనా సరే నువ్వు బాధపడి కోల్పోవద్దు అంటే ఈరోజు నేను ఆ బంధం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని మనసులో ఎన్నో రోజులుగా కుమిలిపోతూ ఉండవచ్చు లేదంటే ఏదైనా ముఖ్యమైనటువంటి నీకు చాలా అవసరమైనటువంటి ఒక వస్తువును పోగొట్టుకొని ఆ వస్తువును బాధపడి అంటే పోగొట్టుకొని చేయిజార్చుకొని అది ఉంటే బాగుండని అనవసరంగా ఆలోచించుకుంటూ ఉంటే ఎలా చెప్పు అది ఇలా చేసి ఉంటే బాగుండేదేమో ఇలా చేయక ఉండకపోయి ఉంటే బాగుండేదేమో అని ఆ వస్తువు గురించి ఎదురు చూస్తూ బాధపడుతున్నావా ఆ వస్తువు యొక్కని ఆ వస్తువుని తప్పకుండా పొందడానికి కావచ్చు లేదంటే సమయం నీకు సమయ సమయాన్ని అయితే తప్పకుండా నీకు దేని గురించి అయితే బాధపడుతూ ఏ వస్తువునైతే ఏ బంధాన్ని అయితే పోగొట్టుకొని బాధపడుతూ ఇప్పటికే దాని గురించి దాని విలువ గురించి నువ్వు తెలుసుకున్నావు కదా వాటినైతే తీసుకొచ్చి ఇవ్వగలను కానీ జరిగిపోయినటువంటి కాలాన్ని జరిగిపోయినటువంటి సమయాన్ని మాత్రం నీకు తెచ్చి ఇవ్వలేను ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పాను మన మరలా మరలా ఇప్పుడు కూడా చెప్తున్నాను ఎప్పుడైనా కానీ ఏ పనైనా కానీ సమయానికి మాత్రమే ఒకసారి సమయం దాటిపోతే మరలా మనం అదే సమయానికి చేయాలనుకున్నటువంటి పనిని కూడా చేయలేము ఎప్పుడు కూడా ఏదైనా కానీ సమయానికి చాలా కట్టుబడి ఉండాలి ప్రతి పనిని కూడా సమయానికి తగిన విధంగా ముందే చూసుకోవాలి చేసుకోవాలి అలాగే ఆ పని అంటే మనం ఆ పనిలో విజయం అయ్యామా లేదా అనేది వేరే విషయం కానీ మన పని మనం సక్రమంగా ఖచ్చితంగా చేసే తీరాలి కాబట్టి సమయం చాలా విలువైనది ఏ పనైనా కానీ జాగ్రత్తగా సమయం ప్రకారమే చేసుకుంటూ వెళ్ళాలి ఇక నిన్ను వెతుక్కుంటూ వచ్చిన దానిని దేన్ని కూడా ఇక్కడి నుండి వదులుకోవద్దు ఇక నిన్ను విడిచిపెట్టిన వెళ్ళిన వారి గురించి విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వస్తువును కానీ అసలు పట్టించుకోవద్దు బంధం అయితే శాశ్వతం అని అనుకున్నావో ఆ బంధాన్ని అనవసరంగా లేనిపోని అనుమానాలతో కావచ్చు లేదంటే తొందరపాటు నిర్ణయాల వల్ల కావచ్చు దూరం చేసుకొని ఉండొచ్చు ఆ బంధాన్ని నువ్వు ఇప్పటికైనా సరే వారి విలువను అలాగే వారి గురించి పూర్తిగా అర్థం చేసుకొని బాధపడుతున్నావు కాబట్టి బాబా నీ కోసం మరల ఒక జీవితాన్ని ప్రసాదించాలి అనే ఉద్దేశంతో తిరిగి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాలి అనేటువంటి నెపంతో బాబా నీకు ఒక మంచి సందర్భాన్ని కానీ ఒక మంచి శుభవార్తను కానీ ఒక సరైనటువంటి జీవితాన్ని నీకు తప్పకుండా అందించబోతున్నాడు వాటన్నిటినీ గుర్తు తెచ్చుకుంటూ సంతోషంగా నీ జీవితంలో నువ్వు గడపాలని ఆశిస్తున్నాను ఎప్పుడు కూడా నువ్వు నీకు ఒక మంచి జీవితాన్ని అందించబోతున్నాడు అని అనుకో ఇక నుండి వచ్చేటువంటి రోజులన్నీ కూడా అంటే ఏ బంధం నీ నుండి ఇప్పుడు దూరం అయిందో ఆ బంధం మరలా నీకు దగ్గరవుతుంది అయినా వారితో జాగ్రత్తగా ఉండాలి అనుమానాలకు అలాగే వారిపై ఉన్నటువంటి ప్రేమను కానీ గౌరవాన్ని కానీ ఏమాత్రం తగ్గించే విధంగా వారితో నువ్వు ప్రవర్తించొద్దు ప్రతి ఒక్కటి కూడా ఒకటికి రెండు సార్లు మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాలి జాగ్రత్తగా ఆలోచించుకొని ఏ పనైనా ఒకరిని ఒకరికి గౌరవించుకుంటూ ముందే నిర్ణయించుకొని నిర్దేశించుకొని వారి సమయానికి చేసుకుంటూ మీరు చక్కగా ఆనందంగా ఉంటేనే కదా రేపటి రోజున మీ కుటుంబ సభ్యులు కూడా లేదంటే సమాజంలో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు కానీ మీకు గౌరవాన్ని కానీ ఏదైనా కానీ ఇచ్చేది కాబట్టి జాగ్రత్తగా మీరు బలంగా ఉండాలి మీ మనస్సులు కూడా బలంగా ఉంచుకోవాలి ప్రతి విషయానికి కూడా తొందరపాటి నిర్ణయాలు తీసుకోకూడదు అలాగే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని ఏ నిర్ణయమైనా తీసుకోవాలి అలాగే ముందు ముందు రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఉన్న రోజులు సంతోషంగా ఆనందంగా ప్రశాంతంగా గడపడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలి రేపన్న రోజు ఏం జరుగుతుందో మనకు తెలియని రోజు ఆ రోజైనా కానీ గొడవలకు అలాగే కుళ్ళు కుతంత్రాలను తావు లేకుండా నలుగురితో సంతోషంగా మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడపడం ఇదే కదా నిజమైనటువంటి సంపద అంతకు మించినటువంటి సంపద మానవుడికి ఎక్కడ ఉంది చెప్పు ఇంకేం కావాలి జీవితంలో కొందరితో వాదించడం అనవసరం అని అనుకున్నప్పుడు అసలు వారితో కక్ష సాధింపులు చేపట్టుకోకూడదు అలాగే కుమిలిపోకూడదు ఇక మీ బంధం మీ బంధం మధ్య అబద్ధం అనే వాటికి చోటు చేసుకోకుండా నిజాయితీగా జీవితాన్ని గడపాలి మీ బంధం మధ్య అబద్ధం అనేటువంటి అపనమ్మకం కానీ ఏవి ఉండకూడదు అబద్ధం అందంగా ఉంటుంది వినడానికి వినసొంపుగా కూడా ఉంటుంది నమ్మడానికి అసలు వీలుగా కూడా ఉంటుంది ఎందుకంటే దానికి రూపం రూపం అనేది మనమే ఇస్తాం కాబట్టి అది నిజం వినడానికి కఠినంగా ఉంటుంది మనసుకు చూడడానికి బాగుండదు నమ్మడానికి కష్టంగా ఉంటుంది ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కాబట్టి అబద్ధంతో మొదలైంది ఏది కూడా ఎక్కువ రోజులు నిలవదు అది స్నేహమైన జీవితమైన బంధమైన ఏదైనా కావచ్చు కాబట్టి ఒకరికి ఒకరు అబద్ధాలు చెప్పుకోకుండా ఒకరికొకరు అపనమ్మకాలతో ఉండకుండా చక్కగా గౌరవంగా ఏ బంధాన్నైనా సరే నమ్మితే ప్రాణమైనా సరే ఇచ్చే విధంగా ఉండండి ఇక ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి మీ మనశ్శాంతిని మీరే దూరం చేసుకున్న వారవుతారు ఎప్పుడు కూడా ఎవరి గురించి అయినా సరే ఎక్కువగా ఆలోచిస్తే ఏమవుతుంది మీ మనశ్శాంతిని మీరు దూరం చేసుకున్న వారు అవుతారు కాబట్టి నిజం అనేది నీతిగా ఉన్నప్పటికీ ఒంటరే అవుతుంది కాబట్టి ఇప్పుడు ఏ బంధం కూడా నిజంగా నీతిగా ఉంది కాబట్టే ఆ అబద్ధం అనేది నమ్మిస్తూ నటిస్తూ దగ్గర ఎప్పుడు కూడా మోసం చేస్తూనే ఉంటుంది ఎప్పుడు కూడా అలాంటి వారిని గుర్తించకుండా నిజంగా నీతిగా ఉండే వారిని మాత్రం ఒంటరిగా చేసుకొని మీకు మీరే బాధపడుతూ ఉన్నారు వారిని దూరం పెట్టేసి మీ మనసులను కూడా మీరు బాధించుకుంటూ ఉన్నారు చూడండి అక్క అయినా తమ్ముడైనా లేదా అమ్మైనా నాన్నైనా చెల్లెనా ఏ బంధమైనా సరే ఎవరైనా సరే ఏదైనా మన బంధమే కదా కేవలం ఈ జన్మ మాత్రమే వారికి మనం రుణపడి ఉంటాం కాబట్టి ఈ జన్మలో మనకు ఏ బంధం అయితే మనకు భగవంతుడు ప్రసాదిస్తాడో ఆ బంధాన్ని మనం తప్పకుండా స్వీకరించి ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా ఉండాలి వచ్చే జన్మ అంటూ ఉందో లేదో మనకే తెలియదు కాబట్టి ఈ జన్మలో మనకిచ్చినటువంటి బంధాలను నిలబెట్టుకొని దూరం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండని రోజులు సంతోషంగా వారితో గడిపేందుకు అనవసరంగా మన మనసుని ఇక ఈరోజు ఎప్పుడు కూడా నీ జీవితంలో గుర్తుండిపోయే రోజుగా తప్పకుండా నీ జీవితం సంతోషంగా పట్టరాని సంతోషంతో నీ గుమ్మ ముందు ఎప్పుడు కూడా నిల్చొని ఈ సాయి మీకు అనేక రకాలైనటువంటి మంచి మంచి శుభవార్తలను అలాగే అనేక రకాలైనటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి జ్ఞాపకాలను మీకు తప్పకుండా అందిస్తూనే ఉంటాడు కానీ మీరు ఎప్పుడు కూడా బాధపడుతూ దిగులుగా కూర్చునడం వల్ల మనకు వచ్చే లాభం ఏమిటి నష్టం తప్ప అనారోగ్యం పాలవుతాం అలా ఆలోచించడం వల్ల ఇంకా ఇంకా రెట్టింపు బాధలను పడాల్సి వస్తుంది అనారోగ్యం పాలవడం వల్ల ఉండని రోజులు మనసుని కష్టపెట్టుకోకుండా వచ్చినటువంటి జీవితంతో ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి జీవితంతో ప్రతి ఒక్కరం సంతోషంగా గడుపుదాం అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు ఎందుకు బాబా మేము ఎవరిని కూడా బాధ పెట్టింది లేదు కానీ మాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చారని అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దని నేను ఎన్నోసార్లు చెప్పాను ఎవరు ఎవరికి కారణాలు కాను కాకూడదు అంటే నువ్వు చేసిన కర్మను నువ్వే అనుభవించాల్సి వస్తుంది కానీ ఇతరులైతే అనుభవించరు కదా నువ్వు చేసుకున్న పాపపుణ్యాలను బట్టే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది అనేది విషయాన్ని నువ్వు గుర్తు తెచ్చుకో ఎప్పుడు కూడా బాధపడుతూ దిగులుగా కూర్చోవద్దు అసలు ఎందుకు బాధపడాలి బాధపడడం వల్ల ఆ పని జరుగుతుందంటే అలాగే బాధపడు నేను ఒప్పుకుంటాను కానీ బాధపడడం వల్ల ఇంకా అనారోగ్యం పాలవుతావు అలా అనారోగ్యం పాలవడం వలన నువ్వు సాధించాలనుకున్న విజయాన్ని ఎలా సాధిస్తావు నువ్వు ఏదైనా సరే ధైర్యంగా ఆరోగ్యంగా ఉండి ముందుకు వేస్తేనే నువ్వు అనుకున్న పనులు తప్పకుండా సాధించగలవు అది ఉద్యోగమైనా నువ్వు వ్యాపార రీత్యా ఏదైనా సరే వ్యాపార రీతి అయినా సరే ఏ విధంగా అయినా సరే నువ్వు ధైర్యంగా ఆనందంగా సంతోషంగా ఉన్నన్ని రోజులు మనశ్శాంతిగా బ్రతికితేనే కదా నువ్వు ఏదైనా విజయాన్ని సాధించినా అందులో అనుభూతిని పొందేది ఎప్పుడు కూడా నువ్వు నా మాటలన్నీ పూర్తిగా ఆలకించు అలాగే నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకో చూడమ్మా నీ మనసును నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే అంత ఆనందాన్ని అంత నమ్మకాన్ని నువ్వు బలపరుచుకుంటావు ఈ ఎప్పుడు కూడా ఈ సాయి రూపాన్ని ధ్యానిస్తూ ఎప్ ఓం సాయిరామ్ అనే నామాన్ని కూడా స్మరిస్తూ ఈరోజు సందేశాన్ని విను తప్పకుండా నువ్వు నాకు నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే ఎన్నో రకాలైనటువంటి ఆనందాలను ఎన్నో రకాలైనటువంటి మనసుకు ప్రశాంతమైనటువంటి మాటలను నేను మీకు తెలియపరుస్తూ ఉంటాను కానీ మీలో కొందరు నన్ను అవమానిస్తూ అనుమానిస్తూ ఎప్పుడు కూడా నాపై ఏడుస్తూ బాధపడుతూ అసలు నేను ఏం పని చేయడం లేదు నాకు ఏది జరగడం లేదు బాబా నాకు మోసం చేస్తున్నాడు నేను నమ్మినటువంటి నా సాయి నన్ను అన్యాయం చేస్తున్నాడు అనేటువంటి అపనమ్మకాన్ని పెట్టుకోవద్దండి ఎప్పుడూ కూడా ఈ శుభవార్తను అలాగే నన్ను నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా విని పాటిస్తావని అనుకుంటున్నాను ఆలస్యం చేయకుండా నా మాటలన్నీ కూడా శ్రద్ధగా వింటున్నందుకు నీకు కూడా ఎంతో ధన్యవాదాలు నీకు ఒక చిన్న ప్రమాదం పొంచి ఉంది చేదు సమయం తరమైపోతుంది తక్షణమే కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా విను ఇలా ఎందుకు చెప్తున్నానో కంగారు పడద్దు ప్రమాదం అంటే ఏదో మనం అంతరించిపోయే ప్రమాదం కాదు చిన్న ప్రమాదం అని ముందే చెప్పాను కదా అది పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే నీకే అర్థమవుతుంది అందులో ఉన్నటువంటి అర్థం ఏమిటి నేను చెప్పినటువంటి విషయంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి నేను ఎందుకు చెప్తున్నానో ఏంది చెప్తే నీకు అర్థమవుతుంది అనేది తప్పకుండా ఈ సైనికు తెలియపరుస్తాడు నేను చెప్పే మాటలను జాగ్రత్తగా పాటించు ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను వెంటనే విను ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు ఈరోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే మరలా నువ్వు వినడం చాలా కష్టమవుతుంది నీకు ఏంటి బాబా ఇలా అంటున్నారని మాత్రం అనుకోవద్దండి నేను మిమ్మల్ని ఏ ప్రమాదం నుంచైనా సరే గట్టెక్కించడానికి మీకు నేను సలహాలను సూచనలను తెలియపరుస్తూ ఉంటాను నీకు సంతోషాన్ని అంబరాన్ని అంటే సంతోషాన్ని ఇచ్చే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు కాబట్టి ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకో నిన్ను ఎవరైనా బాధించ బాధ పెట్టారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తాడని తెలుసుకో ఆయన మరెవరో కాదు నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత దైవం నీ సాయి అని తెలుసుకో ఈ క్షణం నుంచి నువ్వు ఒకటైతే గుర్తుపెట్టుకో ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడనవసరం లేదు తొందరపడి వారిని కూడా నువ్వు ఏ మాట అనవద్దు ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో అన్ని నీకు అన్నీ కూడా మా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి కాబట్టి ఇంకా నీవు దిగులు పడింది చాలు మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను చూసి చూడగానే ఈరోజు ఈ సందేశాన్ని వినడానికి వచ్చావు చూడు ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసుకో నీ గుమ్మం ముందే నేను ఎప్పుడు కూడా కాపు కాసి ఉంటాను ఎందుకంటే దుష్ట శక్తులను నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడూ కూడా కాపు కాసుకుంటూ నీకు రక్షిస్తూ నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలని నువ్వు ముందుకు వెళ్ళాలని నీకు ఏ ఆపద కూడా రాకుండా నిన్ను ఆపదల నుంచి గట్టెక్కించాలని ఈ బాబా కూడా ఎప్పుడూ అనేక రకాలైనటువంటి సందర్భాల్లో కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు సో బాబా గారి సందేశాన్ని విన్నారు కదండి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవి ఇవ్వండి సర్వేజన సుఖినో భవంతు ఓం సాయి